దేశవ్యాప్తంగా పెన్షనర్లు ఎంతో ఆశగా ఎదురు చూస్తున్న కమ్యుటేషన్ ఆఫ్ పెన్షన్ పునరుద్ధరణ కాలం తగ్గింపు విషయంలో పంజాబ్ అండ్ హర్యానా High court నవంబర్ ఇరవై ఏడు రెండు వేల ఇరవై నాలుగున ఒక సంచలనాత్మక తీర్పును వెలువరించింది. ఈ తీర్పు లక్షలాది మంది పెన్షనర్లలో తీవ్ర నిరాశను, అసంతృప్తిని నింపింది. ఈ తీర్పు యొక్క ముఖ్యాంశాలు, దాని పర్యవసానాలు మరియు ఆంధ్రప్రదేశ్ పెన్షనర్లపై దాని ప్రభావం ఎలా ఉండవచ్చో విశ్లేషిస్తున్నామండి. ఇక పంజాబ్ అండ్ హర్యానా కోర్టు తన అరవై ఆరు పేజీల తీర్పులో కొన్ని కీలక ఆదేశాలను జారీ చేసింది. అవి ఏంటంటే, కమ్యుటేషన్ రికవరీ కాలాన్ని పదిహేను సంవత్సరాల నుండి తగ్గించాలని కోరుతూ పెన్షనర్లు దాఖలు చేసిన ఎయిట్ జీరో ఎయిట్ రీట్ పిటిషన్లను కోర్టు పూర్తిగా కొట్టేసిందండి. అలాగే గతంలో పన్నెండేళ్లు పైబడిన రికవరీని నిలుపుదల వేస్తూ కోర్టు ఇచ్చిన మధ్యంతర స్టే ఉత్తర్వులు ఈ తీర్పుతో రద్దయ్యాయి. అలాగే స్టే ఆర్డర్ల వల్ల నిలిచిపోయిన కమ్యుటేషన్ రికవరీలను పెన్షనర్ల నుండి స్టాగర్డ్ మానర్లో, అంటే వారికి అధిక భారం కలగకుండా సులభ వాయిదాల్లో తిరిగి వసూలు చేసుకునేందుకు ప్రభుత్వానికి అనుమతి ఇచ్చింది. ఇక పిటిషనర్ల తరపు న్యాయవాదులు వివిధ కోర్టుల తీర్పులను, కేంద్ర పే కమిషన్ల సిఫార్సులను ఉటంకిస్తూ ప్రస్తుత వడ్డీ రేట్లు మరియు పెరిగిన ఆయుర్దాయం ప్రకారం పదిహేనేళ్ల రికవరీ కాలం అహేతుకమని, రాజ్యాంగ విరుద్ధమని వాదించారు. పంజాబ్ ప్రభుత్వం తరపున అడ్వకేట్ జనరల్ ఐదు, ఆరు, ఏడవ కేంద్ర పే కమిషన్ల నివేదికలను, రాష్ట్ర పే కమిషన్ సిఫార్సులను కోర్టు ముందు ఉంచారు. కమ్యుటేషన్ అనేది ఒక ఐచ్ఛిక ప్రయోజనమని, పదిహేనేళ్ల రికవరీ కాలం అనేది ఒక విధానపరమైన నిర్ణయమని, అది రాజ్యాంగబద్ధమైనదని బలంగా వాదించారు. ఇక ప్రభుత్వ వాదనలతో ఏకీభవించిన High court పెన్షనర్ల పిటిషన్లను కొట్టివేస్తూ ప్రభుత్వానికి అనుకూలంగా తీర్పిచ్చింది. ఈ తీర్పు ప్రభావం తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ హైకోర్టుల్లో పెండింగ్లో ఉన్న కేసులపై ఎలా ఉంటుందనేది ఇప్పుడు పెద్ద ప్రశ్నగా మారింది. అయితే State Government Pensioners Association A P Guntur ముందు నుంచి భిన్నమైన వ్యూహంతో ముందుకు సాగుతుంది. న్యాయ పోరాటాల కంటే ప్రభుత్వంతో నేరుగా చర్చించి ఒప్పించడం ద్వారానే శాశ్వత పరిష్కారం లభిస్తుందని సంఘం విశ్వసిస్తుంది. మధ్యప్రదేశ్, కేరళ, మహారాష్ట్ర, గుజరాత్, ఒరిస్సా వంటి రాష్ట్రాలు కోర్టు ఆదేశాలు లేకుండానే కేవలం పెన్షనర్ల విజ్ఞప్తి మేరకు పునరుద్ధరణ కాలాన్ని తగ్గించాయని గుర్తు చేస్తుంది. ఇటీవల ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో విచారణ సందర్భంగా మన రాష్ట్ర ప్రభుత్వం సానుకూలంగా స్పందించి పదకొండు సంవత్సరాల మూడు నెలల రికవరీ పూర్తి చేసుకున్న వారికి తదుపరి రికవరీని నిలుపు నిలుపుదల చేస్తూ మెమో జారీ చేసింది. ఇది పెన్షనర్లకు గొప్ప ఊరట. ఇప్పుడు ఆ తాత్కాలిక మెమో స్థానంలో పునరుద్ధరణ కాలాన్ని నూట ముప్పై ఐదు నెలలకు పరిమితం చేస్తూ శాశ్వత జీవోను సాధించడమే సంఘం తక్షణ కర్తవ్యం. ఇక ఎస్జీపీఏ అధ్యక్షుడు వెంకటేశ్వర్లు ఏపీ జేఏసీ నేతలతో కలిసి గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి ఈ విషయంపై ప్రాతినిధ్యం వహించడానికి సిద్ధమవుతున్నారు. ఫ్యాక్టర్లు, వడ్డీ రేట్ల లెక్కలతో సహా పూర్తి ఆధారాలతో ప్రభుత్వానికి వివరించి సానుకూల ఉత్తర్వులు సాధించడానికి కృషి చేస్తున్నారు. పంజాబ్ హర్యానా High court తీర్పు దేశవ్యాప్త పెన్షనర్లకు నిరాశ కలిగించినప్పటికీ ఆంధ్రప్రదేశ్ పెన్షనర్లు ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. మన రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే సానుకూల దృక్పథంతో ఉంది. ఇప్పుడు కావాల్సింది ఉద్యోగ సంఘాలు ఐక్యంగా సరైన ఆధారాలతో ప్రభుత్వంతో చర్చించి తాత్కాలిక మెమోను శాశ్వత జీవోగా మార్చుకోవడమే. ఈ దిశగా ఎస్జీపీఏ చేస్తున్న ప్రయత్నాలు ఫలించాలని ఆశిద్దాం.